సుమారు 2,000 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన పాత బస్తీ మెట్రో శంకుస్థాపనలో CM రేవంత్ రెడ్డి పాల్గొని శంకుస్థాపన చేశారు. MGBS నుంచి ఫలక్‌నుమా వరకు 5.5 కిలోమీటర్ల పొడవునా ఈ రైలు మార్గంలో 5 మెట్రో స్టేషన్లు ఉంటాయి. CM రేవంత్ రెడ్డి మాట్లాడుతూ 6 గ్యారంటీలు ఇచ్చిన సోనియమ్మ మాట నిలబెట్టుకుంటామని, అందులో 3 గ్యారంటీలు అమలు చేశామని తెలిపారు. ఎంపీ అసదుద్దీన్ మంత్రులు పాల్గొన్నారు.
बात बताना चाह रहा हूं मेरे भाइयों, CM साहब ने कहा कि 100 दिन के अंदर 6 गारंटी, 6 गारंटी में 4 गारंटी कर दिए। इस तरीके से
वो जिम्मेदार मैं उठाऊंगा, इसमें कोई शक नहीं है। मैं आपको वादा कर रहा हूं, मेरा जिम्मेदारी है, जितने भी पैसे का जरूरत है पूरे पूरे पैसे सरकार के तरफ से जो लोन मिलेगा, जो केंद्र सरकार से जो लेना है, सबसे मिलके सबसे ले लेता हूँ। दिखाएंगे कोई को इतने ही बोलते मैं आपको शुक्रिया अदा करते हुए मेरा भाषण यहाँ खत्म कर रहा हूँ। धन्यवाद मित्रों।
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఇది పాత నగరం కాదు, ఇది అసలైన హైదరాబాద్ అని చెప్పారు. మరి అసలైన హైదరాబాద్ని మరింత సౌకర్యవంతంగా తీర్చిదిద్దేందుకు పేద మధ్యతరగతి వారి ప్రజా రవాణా సాధనం మెట్రో రైల్ని అందుబాటులోకి తెచ్చారు. అలాగే మైనారిటీ విద్యా సంస్థల్ని ఈరోజు ప్రజాంకితం చేశారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.